హలో దోస్తులు, సమ్మర్ లో మామిడికాయ పచ్చడికి క్రేజ్ వేరే ఉంటది కదా. ఎక్కువ మామిడికాయలతో పచ్చడి పెట్టేంత ఓపిక, టైం రెండూ లేవు. అందుకని చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి పెట్టడానికి 5 మామిడికాయలు అయితే తెంపేసి క్లీన్ గా వాష్ చేసేసి తుడిచేసి కట్ చేసేసిన చిన్న చిన్న ముక్కలుగా. 2 టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు దోరగా వేయించి మిక్సీ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. ఒక కప్పు మెజర్మెంట్ కోసం అయితే తీసుకున్న 5 కప్పుల మామిడికాయ ముక్కలు అయితే వెళ్ళినాయి. వీటికి 1 కప్పు ఆయిల్ అయితే వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసాక ఆఫ్ చేసేసి వెల్లుల్లి, ఎండుమిర్చి యాడ్ చేసేసి పక్కన పెట్టేసిన చల్లారడానికి. మామిడికాయ ముక్కల్లో 2 టేబుల్ స్పూన్ల మెంతి ఆవపిండి, పావు కప్పు ఉప్పు, 1 కప్పు కారం అయితే తీసుకున్నా. ఉప్పు తర్వాత మనం సెట్ చేసేసుకోవచ్చు. కారం అంతా మామిడికాయ ముక్కలకి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలిపినంత సేపు ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిట్ చేస్తున్నా. ఇట్లా ఎవరైనా మామిడికాయ ముక్కలు తినేది చూస్తే మనకు కూడా నోట్లో నీళ్లు ఊరుతాయి కదా. చల్లారిన ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. 4 డేస్ తర్వాతకి మంచిగా ఊరుతది. మరి మీరు సమ్మర్ పచ్చడి అయితే పెట్టుకున్నారా?